ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, ఇది పైకెక్కేందుకు సత్యమైన సత్సంగం. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి సాంగత్యంలోకొచ్చారు. కావున అసత్యమైన సాంగత్యంలోకి ఎప్పుడూ వెళ్ళకూడదు. సత్యమేమి, అసత్యమేమి, ధర్మమేమి, అధర్మమేమి, యథార్థమేమి, అయథార్థమేమి అనేది యథార్థంగా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అందుకే బాబా అంటారు, గాడ్ is truth, భగవంతుడు సత్యం. సో భగవంతుడు చెప్పేది ప్రతి ఒక్కటి సత్యం. సో భగవంతుని సాంగత్యమే సత్య సత్యమైన సాంగత్యం. అందుకయ్యే బాబా అంటున్నారు, ఇంకా వేరే అసత్యమైన సాంగత్యాల్లోకి వెళ్ళకండి. ప్రశ్న: పిల్లలైన మీ బుద్ధి ఏ ఆధారం పైన సదా బేహద్దులో నిలిచి ఉంటుంది? జవాబు: బుద్ధిలో స్వదర్శన చక్రం తిరుగుతూ ఉండాలి. డ్రామాలో ఏదైతే జరుగుతోందో అదంతా రచింపబడి ఉంది. ఒక్క క్షణం తేడా కూడా ఉండదు. ప్రపంచ చరిత్ర భూగోళం పునరావృతమవుతోంది. ఈ విషయం బుద్ధిలోకి బాగా వస్తే మీ స్థితి బేహద్దులో ఉంటుంది, నిలిచి ఉంటుంది. సదా మన బుద్ధి బేహద్దులో నిలిచి ఉండల్లా అంటే ఆధారం బుద్ధిలో సదా స్వదర్శన చక్రం తిరుగుతూ ఉండాలి. డ్రామాలో ఏది జరుగుతోందో అదంతా రచింపబడి ఉంది. ఒక క్షణము కూడా ఇందులో తేడా రావడానికి వీల్లేదు. ప్రపంచ చరిత్ర భూగోళాలు పునరావృతం అవుతున్నాయి. ఈ విషయం బుద్ధిలోకి బాగా వస్తే బేహద్దులో మీ బుద్ధి నిలిచి ఉంటుంది. అలా బేహద్దులో నిలిచి ఉండేందుకు ఇప్పుడిక వినాశం అవ్వాల్సి ఉంది, మేం తిరిగి ఇంటికెళ్ళాలి అని బుద్ధిలో ఉండాలి. పావనంగా అయ్యే మనం ఇంటికెళ్తాం. పావనంగా అయ్యి మనం ఇంటికెళ్తాం. ఎందుకంటే అది పావన ప్రపంచం కాబట్టి పావనంగా అయితేనే ఇంటికి వెళ్ళడానికి సాధ్యం. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఎవరైతే బుద్ధిహీనులుగా అవుతారో వారికే అర్థం చేయించడం జరుగుతుంది. స్కూల్లో టీచర్ చదివిస్తారు, ఎందుకంటే పిల్లలు అజ్ఞానులుగా ఉంటారు. స్కూల్లో పిల్లలు చదివిస్తారు, ఎందుకంటే అజ్ఞానులుగా ఉంటారు. అదే పిల్లలు మళ్ళీ చదువు ద్వారా వివేకవంతులుగా అయిపోతారు. అలాగే పిల్లలైన మీరు కూడా చదువు ద్వారా అర్థం చేసుకుంటారు మనల్ని చదివించే వాళ్ళు ఎవరు అనేది.
ఎప్పుడూ మర్చిపోకండి దీన్ని. చదివించే టీచర్ ఉన్నతోన్నతమైన తండ్రి. కావున వారి శ్రీమతం పైన నడవాలి, శ్రేష్టంగా కావాలి. శ్రేష్టాతి శ్రేష్ఠులు సూర్యవంశీలే, చంద్రవంశీలు కూడా శ్రేష్టమైన వారే. అయినా కానీ వారైతే శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. చంద్రవంశీలు శ్రేష్టమైన వారైతే సూర్యవంశీలు శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. చంద్రవంశీలు కూడా శ్రేష్టమైన వారే. శ్రేష్టాతి శ్రేష్టంగా అయ్యేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. మనం ఈ విధంగా కావాలని పిల్లలైనా మీకు తెలుసు, లక్ష్మీనారాయణల వలె కావాలని పిల్లలైనా మనకు తెలుసు. ఇటువంటి స్కూలు ఐదు వేల సంవత్సరాలలో ఐదు వేల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే తెరుచుకుంటుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకొని కూర్చున్నారు. ఇది నిజంగా సత్యమైన సాంగత్యం. సత్యమైన వారు ఉన్నతోన్నతమైన బాబా, వారి సాంగత్యం మీకు ఇప్పుడుంది. వారు కూర్చొని సత్యుగం యొక్క శ్రేష్టాతి శ్రేష్టమైన దేవతలుగా తయారు చేస్తున్నారు, అనగా పుష్పాలుగా తయారు చేస్తున్నారు. మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతూ ఉంటారు. కొందరు వెంటనే తయారవుతారు, కొందరికైతే సమయం పడుతుంది. ముళ్ళు పుష్పాలుగా అయ్యేందుకు టైం పడుతుంది కొందరికి, కొందరైతే తొందరగా తయారైపోతారు. ఇది సంగమయుగమని పిల్లలకు తెలుసు. అది కూడా కేవలం పిల్లలకే తెలుసు, ప్రపంచంలో ఎవరికీ తెలియదు కదా. ఇది కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగము అని. ఇది పురుషోత్తములుగా అయ్యే యుగం అన్న నిశ్చయం ఉంది. పురుషోత్తమంలో కూడా ఎవరిగా అవుతారు? ఉన్నతోన్నతమైన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క మహారాజా మహారాణీలు ఎవరైతే ఉన్నారో అలా మనం తయారయ్యేందుకే ఇక్కడికి వచ్చాం. అంటే లక్ష్మీనారాయణలుగా, దేవీ దేవతలుగా, విశ్వమహారాజులుగా తయారయ్యేందుకు వచ్చాం. బేహద్దు తండ్రి నుండి బేహద్దు సత్యుగం యొక్క సుఖాన్ని తీసుకునేందుకు మనం వచ్చామని మీరు అర్థం చేసుకున్నారు. హద్దులోని విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమాప్తమైపోతాయి. హద్దు యొక్క తండ్రి, హద్దులోని సోదరులు, చిన్నాన్న మామయ్యలు, హద్దు యొక్క పైసాకు విలువ కాని ఆస్తి మొదలైన వాటన్నింటిలోనూ ఎంతో మోహం ఉంటుంది. అవన్నీ సమాప్తమై సమాప్తమైపోవాల్సిందే. ఈ ఆస్తి మొదలైనవి హద్దులోనివి అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడిక మీరు బేహద్దులేకి వెళ్ళాలి. బేహద్ ఆస్తిని ప్రాప్తించుకునేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. మిగిలినవన్నీ హద్దు యొక్క వస్తువులే. శరీరము కూడా హద్దుదే, లిమిటెడే కదా. రోగగ్రస్తులుగా అవుతారు, వినాశమవుతుంది, అకాల మృత్యువు జరుగుతుంది. ఈ రోజుల్లో ఏమేం చేస్తూ ఉంటారో చూడండి. సైన్స్ కూడా అద్భుతం చేస్తుంది. మాయ ఆడంబరం ఎంతగానో ఉంది. సైన్స్ వారు ఎంతో సాహసం చేస్తూ ఉంటారు. ఎవరి దగ్గరైతే ఎన్నో మెహల్స్ మొదలైన ఉంటాయో వారిప్పుడు మా కోసం ఇదే సత్యుగమని భావిస్తారు.
ఎంతకాలం ఉంటుంది అనేది తెలుస్తలేదు. ఇదే సత్యుగం ఎట్లా? ఒక శరీరాన్నే తీసుకోండి, ఎంత బాగా బ్యూటీ పార్లర్లో పోయి చేయించుకున్నా ఎంతసేపు ఉంటుంది? ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది అంతే. మళ్ళీ చేయించుకోవాల్సిందే కదా, అల్పకాలికం కదా. వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు చేయాల్సిందే. జస్ట్ ఒక అందానికి లేదా దివ్యతకు, అది కూడా ఆడంబరంగా ఉంటుంది, దివ్యత్వం ఉండదు. సైన్స్ కూడా అద్భుతం చేస్తుంది. మాయ ఆడంబరం ఎంతగా ఉంది. సైన్స్ వాళ్ళు ఎంతో సాహసం చేస్తున్నారు. ఎవరి వద్దైతే ఎన్నో మెహల్స్ మొదలైనవి ఉంటాయో వారిప్పుడు మా కోసం ఇదే సత్యుగమని భావిస్తారు. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుందని వారు అర్థం చేసుకోరు. అది కొత్త ప్రపంచంగా ఉంటుంది. పూర్తిగా బుద్ధిహీనులుగా అయిపోయారు. మీరెంత వివేకవంతులుగా అవుతారు? మీరు పైకెక్కుతున్నారు, మళ్ళీ మెట్లను కిందికి దిగుతారు. సత్యుగంలో మీరు వివేకవంతులుగా ఉండేవాళ్ళు. ఎంత వివేకవంతులుగా! మనకు సలహా ఇవ్వడానికి ఒక మంత్రి కూడా ఆవశ్యకత లేదు. ఇక్కడ ఎంతమంది మనుష్యులు, ఎంతమంది మంత్రులు, ఎంతమంది వాళ్ళు రాసిచ్చిండే పిఏలు రాసిచ్చిండే చదివేది, ఇదంతా బుద్ధిహీనతకు గుర్తు. మీరంత వివేకవంతులుగా ఉంటారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ బుద్ధిహీనులుగా అయిపోతారు. మళ్ళీ తండ్రి వచ్చి వివేకవంతులుగా తయారు చేస్తారు. దాన్నే పారసబుద్ధి అని అంటారు. మనం పారసబుద్ధి కలవారిగా ఎంతో షావుకారులుగా ఉండేవాళ్ళమని మీకు తెలుసు. పాట కూడా ఉంది, మనం పారసబుద్ధిగా వివేకవంతులుగా ఉంటేమని పాట కూడా ఉంది. అది బాబా అంటున్నారు. వారసత్వాన్ని ఇచ్చే తండ్రి వచ్చారు. ఇప్పుడు మొత్తం భూమి ఆకాశం ఆకాశానికి అధిపతులుగా అయిపోతాము. వాటిని మన నుండి ఎవరూ దోచుకోలేరు, ఎవరూ జోక్యం చేసుకోలేరు. బాబా ఎంతో ఇస్తారు, ఇంతకన్నా ఎక్కువగా ఎవరూ జోలిని నింపలేరు. ఎవరినైతే అర్ధకల్పం స్మృతి చేస్తూ వచ్చారో అటువంటి తండ్రి ఇప్పుడు లభించారు. దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు కదా. ఎప్పుడైతే సుఖం లభిస్తుందో అప్పుడు నన్ను స్మృతి చేయాల్సిన ఆవశ్యకత ఉండదు. సత్యుగంలో హాయ్ రామ్ అని దుఃఖంలోనే అందరూ గుర్తు చేసుకుంటారు. ఈ విధంగా అనేక రకాలైన పదాలను మాట్లాడుతూ ఉంటారు, ఓ భగవంతుడా అని. సత్యుగంలో ఇటువంటి పదాలే ఉండవు. పిల్లలైన మీరు చదువుకునేందుకు ఇక్కడికి బాబా సముఖంలోకి వచ్చారు. బాబా డైరెక్ట్గా మీకు చదివిస్తున్నారు. బాబా డైరెక్ట్ మహావాక్యాలు మీరు వింటున్నారు. తండ్రి ఇండైరెక్ట్ జ్ఞానాన్ని ఇవ్వరు, జ్ఞానంని ప్రత్యక్షంగా నేరుగా ఇస్తారు. తండ్రి తప్పకుండా రావాల్సే పడుతుంది బ్రహ్మ శరీరంలోకి, లేకపోతే ఎట్లా చెప్పాలా, నోరు కావాలి కదా. మధురాతి మధురమైన పిల్లల వద్దకు నేను వచ్చానని బాబా అంటున్నారు. ఓ బాప్దాదా అని నన్ను మీరు పిలుస్తారు. ఓ పిల్లలు, ఇప్పుడు నన్ను బాగా స్మృతి చెయ్యండి, మర్చిపోకండి అని బాబా కూడా ప్రత్యుత్తరం ఇస్తున్నారు. మాయ విఘ్నాలైతే అనేకంగా వేస్తుంది. మిమ్మల్ని చదువు నుండి దూరం చేసి దేహాభిమానంలోకి తీసుకొస్తుంది. కావున జాగ్రత్తగా ఉండండి. పైకెక్కేందుకు ఇది సత్యమైన సత్సంగం. ఆ సత్సంగాలు మొదలైనవన్నీ కిందికి దిగజారుతాయి. ఈ సత్య సంగము ఒకేసారి జరుగుతుంది. అసత్యమైన సాంగత్యాలు జన్మ జన్మాంతరాలు అనేక సార్లు జరుగుతాయి. ఇది మీ అంతిమ జన్మ అని బాబా పిల్లలకు చెప్తున్నారు. ఇప్పుడిక ఎప్పుడైతే అప్రాప్తి అనే వస్తువే ఉండదో అలాంటి స్థానానికి వెళ్ళాలి. ఎక్కడ? సత్యుగంలో అప్రాప్తి యొక్క వస్తువే ఉండదు. దానికోసం మీరు పురుషార్థం చేస్తున్నారు. బాబా ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో దాన్ని మీరు ఇప్పుడే వింటారు. అక్కడైతే ఇదేమీ తెలీదు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? సుఖధామంలోకి వెళ్తున్నారు. మీ సుఖధామమే మీ సుఖధామమే ఉండేది. మీరు సుఖధామంలో ఉండేవాళ్ళు, ఇప్పుడు దుఃఖధామంలో ఉన్నారు. బాబా చాలా చాలా సహజమైన దారిని తెలియచేస్తారు. దాన్నే స్మృతి చెయ్యండి. శాంతిధామం మన ఇల్లు. మనం అక్కడి నుండి స్వర్గంలోకి వస్తాము. మీరు తప్ప ఇంకెవ్వరూ స్వర్గంలోకి రానే రారు. కావున మీరే స్మరిస్తారు. మనం మొదట సుఖంలోకి వెళ్తాం, ఆ తర్వాత దుఃఖంలోకి వస్తాం. కలియుగంలో సుఖధామం లేదు, దుఃఖమే దుఃఖము. ఎక్కడ చూసినా సుఖం లభించనే లభించదు. కావుననే సన్యాసులు సుఖాన్ని కాకి ఎంగిలితో సమానమైనది అంటారు. ఇప్పుడు బాబా మనల్ని ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారని పిల్లలు అర్థం చేసుకున్నారు. మనల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేసి వారు తీసుకెళ్తారు. స్మృతి యాత్ర ద్వారానే పావనంగా అవుతారు. యాత్రలలో పైకి కిందికి ఎంతో అవుతూ ఉంటారు, హెచ్చు తక్కువలు అవుతూ ఉంటారు. కొందరు రోగగ్రస్తులుగా అయిపోతారు, వాపసు వెళ్ళిపోతారు యాత్రలో సగంలోనే. ఇది కూడా అటువంటిదే. ఇది ఆత్మిక యాత్ర. అంతమతి సోగతి ఏర్పడుతుంది. మనం అంతిమంలో ఎలాంటి మతిని కలిగి ఉంటామో అలాంటి గతిని పొందుతాం. కాబట్టి బహుకాలం యొక్క అభ్యాసం ద్వారానే అంతిమంలో అలాంటి మతి మనస్సు ఏర్పడుతుంది. మనం మన శాంతిధామంలోకి వెళ్తున్నాం. ఇది చాలా సహజం. కానీ మాయ ఎంతగానో మరిపిస్తుంది. మీ యుద్ధం మాయతోనే. బాబా ఎంతో సహజతరం చేసి అర్థం చేయిస్తారు. మనం ఇప్పుడు శాంతిధామంలోకి వెళ్తాం, బాబానే స్మృతి చేస్తాం, దైవీ గుణాలను ధారణ చేస్తాం, పవిత్రంగా అవుతాం. బుద్ధిలో ఉంచుకోవాల్సిన ఈ మూడు నాలుగు విషయాలు ముఖ్యమైనవి. అంతే. శాంతిధామానికి వెళ్ళాలి, బాబాని స్మృతి చేయాలి, దైవీ గుణాలను ధారణ చేయాలి, పవిత్రంగా కావాలి. అయిపోయారు.
వినాశమైతే జరగాల్సే ఉంది. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మనం వెళ్ళాం మన ఇంటికి. మళ్ళీ మొట్టమొదట మనమే వస్తాం సత్యుగంలోకి. రాముడు పోయాడు, రావణుడు పోయాడు అనే గాయనం ఉంది కదా. శాంతిధామంలోకి అందరూ వెళ్లాల్సిందే, ఎవరు ఇక్కడ ఉండేకి వీల్లేదు. మీరు ఏదైతే చదువుతున్నారో ఆ చదువు అనుసారంగానే పదవిని పొందుతారు. మీ లక్ష్యం ఉద్దేశ్యం మీ ముందుంది. మేము సాక్షాత్కారాన్ని పొందాలి అని కొందరు అంటారు. ఈ చిత్రం లక్ష్మీనారాయణ చిత్రం సాక్షాత్కారం కాకపోతే, సాక్షాత్కారం కాకుండా మరి ఇంకేమి సాక్షాత్కారం ద్వారానే చూసొచ్చినారు కదా. సాక్షాత్కారం ద్వారానే సందేశీ పుత్రికలు ఇలా ఇలా ఉండాలని తయారు చేపించారు. అదే పనిగా బాంబేలో నళిని దీది వాళ్ళ నాన్న కాకుబాయి ఉన్నారు. ఆయనకు ఆర్టిస్ట్ తెలిసి ఉంటే ఆడ మూడు నెలల కాలము మమ్మ సందేశీ దాది ఇద్దరు ఉండి లక్ష్మీనారాయణల చిత్రాన్ని తయారు చేపించినారు. ఎంత హైట్ ఉండాలా, ముఖ కవళికలు ఎలా ఉండాలా, వేషభూషణాలు ఎలా ఉండాలా సందేశీ పుత్రిక చూసి చూసి చెప్పి సాక్షాత్కారంలో ఎలా ఉంటుందని చెప్పినారు. అందుకే బాబా అంటున్నారు, సాక్షాత్కారమే కదా లక్ష్మీనారాయణ చిత్రం. సాక్షాత్కారం ద్వారానే లక్ష్మీనారాయణ చిత్రాన్ని తయారు చేయించారు. బాబా అంటున్నారు, ఇంకే సాక్షాత్కారం పొందాలి మరి? అనంతమైన తండ్రి సాక్షాత్కారమా? ఇంకే సాక్షాత్కారాలు ఎందుకు పనికిరావు? తండ్రి సాక్షాత్కారం కోరుకుంటారు. తండ్రి కన్నా మధురమైనది ఇంకేదీ లేదు. మధురమైన పిల్లలు, మొదట మిమ్మల్ని మీరు సాక్షాత్కారం చేసుకున్నారా? తెలుసుకున్నారా? చూసినారా? తెలుసుకోవడం అంటేనే అనుభవం అనే నేత్రం ద్వారా చూడడం. తాను అనంతమైన తండ్రి సాక్షాత్కారం పొందాలి అని ఆత్మ అంటుంది. మరి తన సాక్షాత్కారం పొందిందా? ఇదైతే పిల్లలైన మీరు తెలుసుకున్నారు. మనం ఒక ఆత్మ అని, మన ఇల్లు పరంధామమని ఇప్పుడు మీకు అర్థమైంది. పాత్రను అభినయించేందుకు అక్కడి నుంచి ఆత్మలైన మనం వస్తాం. డ్రామా ప్లాన్ అనుసారంగా మొట్టమొదట సత్యుగం ఆదిలేకి మనమే వస్తాం. ఇది ఆది మరియు అంతిమాల పురుషోత్తమ సంగమ యుగం. ఆది మరియు అంతిమం యొక్క ఆది అంటే సత్యుగం, అంతిమం అంటే కలియుగం. ఈ రెండింటి కలయిక యొక్క పురుషోత్తమ సంగమ యుగం. ఇందులో కేవలం బ్రాహ్మణులే ఉంటారు, ఇంకెవ్వరూ ఉండరు. కలియుగంలో అనేక అనేక ధర్మాలు, కులాలు మొదలైన ఉంటాయి. సత్యుగంలో ఒకే రాజ్యవంశం ఉంటుంది. ఇదైతే సహజం కదా. ఈ సమయంలో మీరు సంగమయుగ ఈశ్వరీయ పరివారానికి చెందిన వారిగా ఉన్నారు. మీరు సత్యుగానికి చెందినవారు కాదు, కలియుగానికి చెందినవారు కాదు.
కల్పకల్పము బాబా వచ్చి ఇటువంటి చదువుని చదివిస్తారని కూడా మీకు తెలుసు. కల్పకల్పము ఒక్కసారే బాబా వచ్చి ఇటువంటి చదువుని చదివిస్తారు. మళ్ళీ మళ్ళీ కావాలంటే కూడా ఈ చదువు లభించదు. ఇక్కడ మీరు కూర్చున్నప్పుడు మీకు ఇదే స్మృతిలోకి రావాలి. శాంతిధామము, సుఖధామము మరియు ఇది దుఃఖధామము. ఇది దుఃఖధామము నుండి వైరాగ్యము లేదా బుద్ధి ద్వారా సన్యాసం రావాలి. వారైతే బుద్ధి ద్వారా సన్యాసం చెయ్యరు. వారు ఇల్లు వాకిళ్లను స్థూలంగా వదిలేసి సన్యాసిస్తారు. మీరు ఇల్లు వాకిళ్లను వదిలేయకండి అని బాబా మీకే వదిలేయండి అని బాబా మీకెప్పుడూ చెప్పరు. కానీ భారతదేశ సేవను లేదా స్వసేవను తప్పకుండా చేయాలి. సేవనైతే ఇంట్లో కూడా చేయొచ్చు, చదువుకునేందుకు తప్పకుండా రావాలి. మళ్ళీ తెలివైన వారిగా అయ్యి ఇతరులని కూడా మీ సమానంగా తయారు చేయాలి. సమయమైతే చాలా కొద్దిగా ఉంది, ఎంతో పోయింది, ఇంకా కొద్దిగా మాత్రమే ఉంది. ఈ గాయనముంది. ప్రపంచంలోని మనుషులైతే పూర్తిగా ఘోర అంధకారంలో ఉన్నారు. ఇప్పుడు ఇంకా నలభై వేల సంవత్సరాలుందని భావిస్తారు. పిల్లలు, ఇప్పుడు ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉందని బాబా అర్థం చేయిస్తున్నారు. మీరిప్పుడు బేహద్దులో ఉండాలి. మొత్తం ప్రపంచమంతట్లో ఏదైతే జరుగుతోందో అదంతా రచింపబడి ఉన్న డ్రామా. పేనువలే మెల్లమెల్లగా డ్రామా నడుస్తోంది. ప్రపంచ చరిత్ర భూగోళాలు పునరావృతమవుతున్నాయి. సత్యుగంలోకి వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో వారే వచ్చి చదువుకుంటారు. మీరు అనేక మార్లు చదివారు. మీరు శ్రీమతం పైన స్వర్గ స్థాపన చేస్తారు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు భారతదేశంలోకే వస్తారని కూడా మీకు తెలుసు. వారు కల్పపూర్వం కూడా వచ్చారు. కల్పపూర్వం కూడా వచ్చి చదివించినారు. ఇప్పుడు కూడా వచ్చినారు. కల్పకల్పము తండ్రి ఈ విధంగా వస్తారని మీరు అంటారు. నేను కల్పకల్పము ఇటువంటి స్థాపనం చేస్తానని బాబా అంటారు. మీరు వినాశనాన్ని కూడా చూస్తారు. మీ బుద్ధిలో అంతా జ్ఞానమంతా ఉంది. స్థాపన, వినాశము, పాలన, ఈ కర్తవ్యం ఎలా నడుస్తోందో మీకు తెలుసు. మళ్ళీ మీరు ఇతరులకు అర్థం చేయించాలి. ఇంతకు ముందు తెలిసేది కాదు. బాబా బిడ్డ కాకముందు మనకి ఈ జ్ఞానమే తెలియదు. తండ్రిని తెలుసుకోవడం ద్వారా, తండ్రి ద్వారా మీరు అన్నింటినీ తెలుసుకుంటారు. ప్రపంచ చరిత్ర భూగోళాలను తెలుసుకుంటారు. బాబా చెప్తున్నారు, ప్రపంచ చరిత్ర భూగోళాల గురించి మీరు యథార్థంగా తెలుసుకుంటారు. మనుషులు ఏ విధంగా తమో ప్రధానం నుండి సత్వప్రధానంగా అవుతారో బాబా మీకు అర్థం చేయిస్తున్నారు. దేహాభిమానం లేకొచ్చి కింది దిగుతా దిగుతా అన్నీ పోగొట్టుకుంటారు.
మీరు మళ్ళీ ఇతరులకు అర్థం చేయించాలి. పిల్లలైన మీరిప్పుడు పారసబుద్ధి కలవారిగా అవుతున్నారు. సత్యుగంలో పారసబుద్ధులు ఉంటారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. దీన్ని గీతా అధ్యాయము అని కూడా అంటారు. ఇప్పుడు మీరు రాతి బుద్ధి కలవారి నుండి పారసబుద్ధి కలవారిగా అవుతున్నారు. గీతను వినిపించేవారు స్వయంగా భగవంతుడే. దాన్ని మనుషులు వినిపించరు. ఆత్మలైన మీరు వింటారు, మళ్ళీ ఇతరులకు వినిపిస్తారు. దీన్ని ఆధ్యాత్మిక జ్ఞానము అని అంటారు. దీన్ని ఆత్మిక సోదరులకు వినిపిస్తారు. వృద్ధి అవుతూ పోతుంది. తండ్రి వచ్చి సూర్యవంశము చంద్రవంశము యొక్క రాజ్యస్థాపన చేస్తున్నారు. ఇది మీకు తెలుసు. ఎవరి ద్వారా చేస్తున్నారు? బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణ కుల భూషణల ద్వారా చేస్తున్నారు. తండ్రి శ్రీమతాన్ని ఇస్తున్నారు. ఇది అర్థం చేసుకునే విషయం. మీ హృదయంలో ఇవన్నీ విషయాలు నోట్ చేసుకోవాలి. ఇది చాలా సహజమైనది. ఇప్పుడు ఇది దుఃఖధామం. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. కలియుగం తర్వాత సత్యుగం రానే వస్తుంది. ఇది చాలా చిన్నని విషయం మరియు సహజమైనది. అంతే కదా. వారానికి ఏడు రోజులు ఎట్లా రిపీట్ అవుతాయి, అట్లా యుగాలు రిపీట్ అవుతాయి. సహజమైంది ఇది. మీరు చదువుకోకపోయినా మీరు చదువుకోకపోయినా కానీ పెద్ద విషయం ఏమీ కాదు. చదవడం ఎవరికైతే వస్తుందో వారి నుండి వినాలి. <laughs> శివబాబా ఆత్మలందరికీ తండ్రి. ఇప్పుడు వారి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. తండ్రి పైన నిశ్చయాన్ని పెంచుకున్నట్లయితే స్వర్గం యొక్క వారసత్వం లభిస్తుంది. బాబా అంటున్నారు, మీ లోపల కూడా అజపాజపం జరుగుతూ ఉండాలి. బాబా యొక్క స్మృతి జరుగుతూ ఉండాలి. అంటే ఆటంకం లేకుండా నిరాటంకంగా స్మృతి ఉండాలి. కావున శివబాబాను అజపాజపం నడుస్తూ ఉండాలి. శివబాబా నుండి అనంతమైన సుఖము, స్వర్గం యొక్క వారసత్వం లభిస్తుంది. కావున శివబాబాను తప్పకుండా స్మృతి చేయాలి. బేహద్దు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే హక్కు అందరికీ ఉంది. ఏ విధంగా హద్దు యొక్క జన్మసిద్ధ అధికారం లభిస్తుందో అలాగే ఇది అనంతమైనది. శివబాబా నుండి మీకు మొత్తం విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. చిన్న చిన్న పిల్లలకి కూడా ఇది అర్థం చేయించాలి. అప్పుడే చిన్నప్పుడే అర్థం చేసుకుంటేనే పెద్ద అయిన తర్వాత బుద్ధి అనేక వైపులకి పోదు, బాబా వైపుకి వస్తుంది. తండ్రి నుండి జన్మసిద్ధ అధికారం తీసుకునే తీసుకునే అధికారం ప్రతి ఆత్మకు ఉంది. కల్పకల్పము తప్పకుండా తీసుకుంటూ ఉంటారు కూడా. మీరు జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని తీసుకుంటారు. ఎవరికైతే ముక్తి యొక్క వారసత్వం లభిస్తుందో వారు కూడా జీవన్ముక్తిలేకి తప్పకుండా వస్తారు. మొదటి జన్మ సుఖమయంగానే ఉంటుంది. ఇది మీ ఎనభై నాలుగవ జన్మ. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉండాలి. బేహద్దు తండ్రి మనల్ని చదివిస్తున్నారు అనేది మర్చిపోకండి. ఇది ఇంపార్టెంట్.
భగవంతుడు చదివిస్తున్నారన్నప్పుడు దానికి విలువ కూడా ఉంటుంది కదా. దేహదారులు ఎప్పుడూ జ్ఞానాన్ని ఇవ్వలేరు, వాళ్ళకి ఎంత తెలుసో అంతే చెప్పగలరు. వారిలో ఆత్మిక జ్ఞానం ఉండదు. మీరు పరస్పరం సోదరులుగా భావించండి అని మీకు అర్థం చేయించడం జరుగుతుంది. మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారెవరికీ ఈ శిక్షణ లభించదు. భగవాన్ వాచ కామ మహాశత్రువు. దీనిపైన విజయాన్ని పొందడం ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారంటూ పాట కూడా వినిపిస్తూ ఉంటారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. భగవంతుడు సత్యం. దేవతలు కూడా భగవంతుడి నుండే సత్యాన్ని నేర్చుకున్నారు. కృష్ణుడు కూడా ఈ పదవిని ఎక్కడి నుండి పొందాడు? లక్ష్మీనారాయణులుగా ఎలా అయ్యారు? ఏ కర్మలను చేశారు? ఇది ఎవరైనా తెలుసుకోగలరా? తెలియచేయగలరా? ఈ విషయాలు మీకే తెలుసు. నిరాకారుడైన తండ్రి వారికి ఇటువంటి కర్మలను బ్రహ్మబాబా ద్వారా నేర్పించారు. తండ్రే బ్రహ్మబాబా ద్వారా మనకు నేర్పిస్తున్నారు. ఇది స్పష్టంగా ఉంది. ఇప్పుడు మీరు ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు. మీ వద్ద ఆత్మిక తండ్రి యొక్క జ్ఞానం ఉంది. మేం భగవంతుని తెలుసుకున్నామని మీరు మీరు భావిస్తారు, ఒప్పుకుంటారు. ఉన్నతోన్నతుడు ఆ భగవంతుడే. అతడికి సాకార రూపం లేదు. మిగిలిన వాళ్ళందరికీ ఎవరినైతే చూస్తున్నారో వాళ్ళందరూ సాకారులే. సాకార శరీరం ఉంటుంది. మందిరాల్లో కూడా లింగాన్ని చూపిస్తారు, శరీరాన్ని చూపించారు కదా. శివలింగ రూపాన్ని చూపిస్తారు. శివలింగానికి కన్ను, ముక్కు, నోరు, చెవులు, చేతులు ఉన్నాయా ఏమన్నా ఆకృతి? లేదు కదా. అందుకే బాబా అంటున్నారు శివలింగాన్ని చూపిస్తారు అనగా వారికి శరీరం లేదని. అలాగని వారు నామరూపాలకు అతీతుడైన వారు కాదు. మిగిలిన దేహదారులందరికీ పేర్లుంటాయి, జన్మపత్రికలుంటాయి. శివబాబా అయితే నిరాకారులు, వారికి జన్మపత్రి ఏముంది? కృష్ణుడిది నంబర్ వన్. శివ జయంతి కూడా జరుపుకుంటారు. శివబాబా నిరాకారుడు, కళ్యాణకారి. తండ్రి వచ్చినప్పుడు తప్పకుండా వారసత్వాన్ని ఇస్తారు కదా. వారి పేరే శివుడు. వారు తండ్రి, టీచర్, సద్గురువు ముగ్గురు ఒక్కరే. వారు ఎంత బాగా చదివిస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా సన్యసించి శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. భారతదేశం యొక్క స్వయం యొక్క సత్యమైన సేవను చేయాలి. భారతదేశం యొక్క సేవను, స్వయం యొక్క సేవ సేవను సత్యంగా చేయాలి. అందరికీ ఆత్మిక జ్ఞానాన్ని వినిపించాలి.
అదే సత్యమైన సేవ. రెండవ పాయింట్, మీ సత్యుగ జన్మసిద్ధ అధికారాన్ని తీసుకునేకి ఒక్క తండ్రి పైన పూర్తి నిశ్చయాన్ని ఉంచాలి. లోపల అజపా జపం చేస్తూ ఉండాలి. చదువుని ప్రతిరోజు తప్పకుండా చదవాలి. చదువుని చదువుతా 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 ఉంటే ఒకసారి కాకుంటే ఒకసారైనా మనసులేకి పురుషార్థం చేయాలని మారాలని సంకల్పం వస్తుంది. వరదానం, సర్వ సంబంధాల అనుభూతితో పాటు ప్రాప్తుల సంతోషం యొక్క అనుభూతిని పొందే తృప్తాత్మగా కండి. సర్వ సంబంధాల అనుభూతితో పాటు ప్రాప్తుల సంతోషం యొక్క అనుభూతిని పొందే తృప్తాత్మలుగా కండి. వివరణ, ఎవరైతే సత్యమైన ప్రేయసి, ఎవరైతే సత్యమైన ప్రియులో వారు ప్రతి పరిస్థితిలో ప్రతి కర్మలో సదా ప్రాప్తుల సంతోషంలో ఉంటారు. చాలామంది పిల్లలు అవును శివబాబా మా తండ్రి, ప్రియుడు, సంతానం అని అనుభూతి చేసుకుంటారు. కానీ ఎంత ప్రాప్తిని కోరుకుంటున్నారో అంత ప్రాప్తి జరగదు. అందుకే బాబా అంటున్నారు, కావున అనుభూతితో పాటు సర్వ సంబంధాల ద్వారా ప్రాప్తుల అనుభూతిని కూడా పొందండి. సంబంధాలు ఉంచండి, సంబంధాల ద్వారా ప్రాప్తిని కూడా పొందండి. ఇటువంటి ప్రాప్తి మరియు అనుభూతిని చేసేవారు సదా తృప్తిగా ఉంటారు. బాబాతో సర్వ సంబంధాల ప్రాప్తిని మరియు అనుభూతిని పొందేవాళ్ళు సదా తృప్తిగా ఉంటారు. వారికి ఏ వస్తువుల అప్రాప్తి అనుభవం కాదు. ఎక్కడ ప్రాప్తి ఉంటుందో అక్కడ తప్పకుండా తృప్తి ఉంటుంది. ఎక్కువ ఎంతెంత మనకు అనుభవం అవుతూ ఉంటుంది, ప్రాప్తులు లభిస్తూ ఉంటాయో అంతంత ఆత్మ తృప్తిగా ఉంటుంది. స్లోగన్, నిమిత్తంగా అయినట్లయితే సేవ సఫలతలో భాగం లభిస్తుంది. మనం దేనికైనా రెస్పాన్సిబిలిటీ నిమిత్తంగా అయినాము, ఏ కార్యం చేసేకైనా అంటే అప్పుడు తప్పకుండా దాని ద్వారా మనకు భాగ్యం అనేది లభిస్తుంది. ఇరవై తొమ్మిదో తేదీ అవ్యక్త ఇషారా. బాప్దాదా సదా పిల్లలకి ఇదే చెప్తున్నారు, బ్రాహ్మణ జీవితం అనగా నిశ్చింత చక్రవర్తి జీవితం. బ్రహ్మా బాబా నిశ్చింత చక్రవర్తిగా అయినప్పుడు ఏ పాటను పాడారు? పొందాల్సిందేదో పొందేశాను, ఇక పొందడానికి ఏం మిగిలింది? మీరేమంటారు? సేవ చేసే పని మిగిలి ఉంది, కానీ అది కూడా చేయించేవారైన తండ్రి చేయిస్తున్నారు మరియు చేయిస్తూనే ఉంటారు. నేను చెయ్యాలి అని అనుకుంటే భారం అనిపిస్తుంది. తండ్రి ద్వారా తండ్రి నా ద్వారా చేయిస్తున్నారు అనుకుంటే నిశ్చింతగా అయిపోతారు. చేసి చేయించేవాళ్ళు బాబా ఉన్నారు అనుకున్నప్పుడు బ్రాహ్మణ జీవితంలో నిశ్చింత చక్రవర్తి స్థితిని అనుభవం చేసుకోగలుగుతాం. ఓం శాంతి. Thank you Baba, thank you.